ప్రతి వ్యక్తి ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజించి తీరాలి పూర్వకాలంలో అందరిళ్లలో లేకే వాళ్ళు మనం పాడైపోతున్నాం చక్కని శివలింగం పెట్టుకోండి బహుక్తే నమునయ మునయ తథాన్యత అధికారోస్తి సర్వేషాం శివలింగార్చనే ద్విజా ఎందుకింది మాటలు శివలింగం అందరి ఇళ్లలో ఉండొచ్చు అందరూ శివలింగాన్ని ముట్టుకుని పూజించవచ్చు స్త్రీనామపి ఆడువారికి తథా అన్యత ఇతరులకు అందరికీ శివలింగం మీద అర్చన మీద అధికారం ఉన్నది మీ ఇళ్లలో అధికారం ఉంది గనక శివలింగం పెట్టుకు పూజించండి శివలింగం ఇంట్లో ఉండకూడదని ఎవడన్నా చెబితే వాణ్ణి శవంతో సమానంగా చూసి అవతల కెంటి అని నందీశ్వరుడు శివపురాణంలో ఋషులకు చెప్పాడు ఈ శ్లోకం శివపురాణంలో కాబట్టి అందరి లింగం ఉండాలి ఇళ్లలో ఉండి తేరాలి తప్ప గుళ్ళలోకి వెళ్లి మనం ముట్టుకోవడానికి దానికి నియమాలు ఉంటాయి అక్కడ అచ్చకులే పెడతారు కానీ నీ ఇంట్లో నువ్వు లింగం పెట్టుకుని పూజించవచ్చు అలా ఉండి తీరాలట అసలు శివలింగం లేని ఇంట్లో అన్నం తింటే అది శవం దగ్గర పెట్టిన పెండంతో సమానం అని పూర్లు చెప్పారు తెలిసిన మీకు అందుకే కాశీలో ప్రతి ఇంట్లో లింగం ఉంటుంది ఉత్తర భారత్ లో అందరి ఇళ్లలో మనకే తెలుగు వాళ్ళకి తెలుగుతేటలు ఎక్కువ తెగులు ఎక్కువ అందుకని లింగం ఉండకూడదట అవి బాబా లింగం ముట్టుకోకూడదట మరి ఇంకేం ముట్టుకోవాలట శుభ్రంగా ఇంట్లో లింగం పెట్టుకోండి